అయితే స్వామీజీ, నాదొక క్వశ్చన్. ఇప్పుడు మనం డాక్టర్ల గురించి మాట్లాడుకున్నాము, సమాజం కోసం ఇలా చేయాల్సింది అని. ఇప్పుడు అఘోరాలు ఎప్పుడు దేవునికి దగ్గరలో వాళ్ళు చేసే ధ్యానం రూపంలో భగవంతునితో అంటే సాన్నిహిత్యంగా ఉంటారు అని వింటుంటాం కదా. మరి ఇలాంటి ప్రళయాలు వచ్చినప్పుడు ఆపే ప్రయత్నం ఎందుకు చేయరు?
పుట్టుక అంటే మరణము ఉంటుంది ప్రతి మనిషికి.
ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక చెట్టు కాయ వచ్చింది, కాయ పువ్వు వచ్చింది, పుష్పం తర్వాత బ్లూమ్, పుష్పం వికసించిన కాయ అవుతుంది, కాయ అయిన తర్వాత అది పండుద్ది, ఆ తర్వాత రాలిపోద్ది.
ఉమ్. ఆ. పండవుతుంది. ఉమ్.
నేచర్లో కూడా ఈ నేచర్ కూడా ఒక్కొక్క స్థాయి పెరిగిన తర్వాత పెరుగు ఎకనామిక్స్లో ఒక సూత్రం ఉంటుంది, పెరుగుట విరుగుట కొరకే అని.
ఉమ్. ఆ.
నువ్వు ఒక ఒకానొక స్థాయిలో తీవ్ర స్థాయిలో ఏ అడ్మినిస్ట్రేషన్ అయినా సరే ఒక లాక్ పీక్ లేజ్ పీక్ లెవెల్కి వెళ్తుందంటే పడిపోతుంది.
ఉమ్.
దాన్ని అన్ బ్యాలెన్స్ చేసుకొని ఆపుకోవడం మంచిది.
ఓకే. ఉమ్.
ఈ మనుషులు ఎట్లుంటారంటే అమ్మ, మనుషులే కాదు మనుషుల బుద్ధే కదా, ఒకటి వచ్చిందంటే పీక్ లెవెల్కి వెళ్ళిపోతుండ్రు.
ఉమ్. వెళ్ళిపోతారు.
ఇప్పుడు సాఫ్ట్వేర్ పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది, ఇప్పుడు పడిపోతుంది, మళ్ళీ కొత్తది తయారవుతుంది, అంటే కొత్త సిస్టమ్.
అవునవును. అవును.
ఇప్పుడు ఈరోజు చెప్తున్నామ్మా, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత రోబో సిస్టమ్ కంప్లీట్గా భారతదేశాన్ని వెళ్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఓన్లీ ఫైవ్ ఇయర్స్లో.
ఆహాహా.
ఈ ఫైవ్ ఇయర్స్లో ఎంత ఇప్పుడే చెప్పాను కదా, అంటే రోబో సిస్టమే కంప్లీట్గా ఇప్పుడు ఇప్పుడు ఈ కెమెరా ఆన్ చేయాలి, ఒక రోబోని అక్కడ పెట్టేస్తారు, ఇక మనిషి అవసరం లేదు.
అవునవును. ఉమ్. అప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయేమో కదా గురువు గారు అంటే. ఉమ్.
కొత్తది మళ్ళీ దానికి సంబంధించి ఇప్పుడు ఆ రోబోలు కూడా బ్యాటరీలు పెట్టాలి, ఆ రోబోలు కూడా బిగియాలి కదా మనుషులు, అంటే వేరే సిస్టమ్ తయారవుతుంది.
ఆ. ఓకే. ఓకే.
దానికి సంబంధించిన మనుషులు ఇంకొక రకంగా ట్యూన్ చేసుకుంటారు, అంతే తప్ప మనుషుల్లో ఉన్న శ్రమని
ఉమ్. పని ఒత్తిడి తగ్గుతుంది వీళ్ళకి.
ఆ పని ఒత్తిడి తగ్గుతుంది.
ఉమ్.
పిండి కలపడానికి అన్నిటికీ రోబోనే.
వచ్చే ఓకే.
రోబోలు ప్రత్యేకంగా స్కూల్లో టీచింగ్ రోబోనే, ఇంకా అది తప్పు చెప్పదు, ఆ టీచింగ్ స్లోగా చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది, అది ఇంకా దాంట్లో డిజైన్ అయిపోయి ఉంటుంది.
ఉమ్. ఓకే. ఉమ్. ఆ.
ఇక స్టూ టీచర్ ఓన్లీ గైడ్ చేస్తాడు అంతే.
ఉమ్.
ఇలాంటి టెక్నాలజీ అనేది ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఈ ప్రకృతి మారుతూ ఉంటుంది.
ఉమ్.
అలాంటి మారుతున్న క్రమములో కొన్ని మంచి కొన్ని చెడు అనేది సహజంగా జరుగుతాయి.
ఓకే. ఉమ్.
ఇప్పుడు అణుబాంబులు మనకు అవసరం లేదు, అయినా వాటిని సృష్టించారు.
లేదు. అవును.
కానీ వా యాక్చువల్లీ అణుబాంబులు మనకు అవసరమే లేదు.
ఉమ్. ఉమ్.
కానీ ఒక్కొక్కసారి ఉల్కలని ఆకాశం నుంచి ఉల్కలు భూమి మీద పడే ప్రమాదాలు ఉన్నాయి.
ఓకే.
ఆ ఉల్కలను పేల్చాలంటే ఇలాంటి అణుబాంబునే మనం రాకెట్ ద్వారా ఆ ఉల్కలను పేల్చాలి. అది చిన్న చిన్న ముక్కలు అయిపోతే అంత ప్రమాదం ఉండదు కదా.
ఉమ్.
ఒక పెద్ద బిల్డింగ్ల ఒక వంద బిల్డింగ్ల అంత ఉల్కా భూమి మీదకి వస్తుంది.
ఉమ్.
ఆ ఉల్కాను మనం బ్లాస్ట్ చేయాలి.
ఓకే.
అది అణుబాంబును ప్రయోగిస్తే అది బ్లాస్ట్ అవుతుంది.
ఉమ్.
అది సముద్రంలో పడేటట్టు అలా ముక్కలు అయిపోతే, ఇప్పుడు ఇంత ఇంత ముక్క అయితే ప్రమాదం ఉండదు కదా.
అవునవును.
అలా మంచి కోసం వాడండిరా అని ఆ జ్ఞానం ఇస్తే అది చెడు కోసం వాడతామనుకుంటారు సమాజం.
ఉమ్. ఆ.
అలా చెడుకు దూరం ఏదైనా వస్తువు, కత్తి ఉంది, కూరగాయలు కట్ చేసుకోవచ్చు, మనుషుల్ని చంపచ్చు.
అంతే.
నువ్వు కూరగాయలు కట్ చేసుకో కాదు, మనుషులకి ఉపయోగిస్తా అంటాడు.
ఉమ్.
అంటే దాన్ని ఎలా, అది డాక్టర్ కత్తి ఉంటుంది చేతిలో, ప్రాణాన్ని కాపాడతాడు.
అవును.
కూరగాయలు కట్ చేసేవాడి దగ్గర కూరగాయలు కట్ చేస్తాడు, చికెన్ కొట్టేవాడు మటన్ కట్ చేస్తాడు.
అవును.
కత్తి ఒకటే, దాన్ని వాడే విధానం మార్పు రావాలి.
ఒకటే. హ్మ్.
అందుకని అఘోరాల్లో కూడా ఈ త్రిశూలాలు ఉంటాయి, కత్తులు ఉంటాయి, కానీ అది అవసరమైనప్పుడు వాడతారు.
హ్మ్. ఓకే.
ఇది తప్పు అనుకుంటే అక్కడ బాస్తారు వచ్చి, మీరు ఈ పని చేయడానికి లేదంటారు.
హ్మ్. హ్మ్.
నిజంగా అవసరమైతే వాళ్ళేం వదిలిపెట్టరు. భారతదేశం అంటేనే యోగుల భూమి, అది తీవ్ర స్థాయి వచ్చినప్పుడు ఖండిస్తారు, అదనమాట.
హ్మ్. ఓకే. ఇప్పుడు అఘోరాలు అనగానే చాలా సీరియస్‌గా ఎప్పుడు కోపంతో ఊగిపోతుంటారని అంటుంటారు కదా స్వామీజీ. మామూలుగా అన్ని ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసుకుంటారు అఘోరాలు అంటారు కదా! మరి ఆ కోపాన్ని ఎందుకు కంట్రోల్ చేసుకోలేరు?
అవును, కోపం అస్సలు ఉండదు నాన్న.
ఆ!
ఎట్లుంటుందో చెప్తా.
హ్మ్.
వాళ్ళకి కోపం ఉండదు, జాలి ఉండదు, కరుణ ఉండదు, ప్రేమ ఉండదు, అనురాగాలు ఉండవు, ఆప్యాయతలు ఉండవు, ఏమీ ఉండవు.
హ్మ్.
ఒక స్మైల్ కూడా ఉండదు. The serious of last స్టేజ్లో ఉంటారు. సీరియస్లో అంటే
హ్మ్.
గంభీరంగా, గంభీరతను మాత్రమే.
హ్మ్.
ఏ చల్, అది సహజమే. ప్రేమ. ఒకసారి అఘోరాలతో నేను ట్రావెల్ చేస్తాను కదా, వాళ్ళు ప్రేమ వచ్చినా నన్ను గట్టిగా గుద్దేవాళ్ళు, ఒకవేళ కోపం వచ్చినా ఒకే రకంగా గుద్దేవాళ్ళు.
ఆ! ఆ!
ఒకసారి నా మీద మంచిగా చేశాను, హై షబాష్ బెటా అని ఒక కోపంతోనే కొట్టినట్టు కొట్టేవాళ్ళు.
ఓహ్! హ్మ్.
నేను అంత దూరం ఈడ్చుకొని పడేవాళ్ళు.
హ్మ్.
దానికి వాళ్ళు టో అనేవాళ్ళు.
ఆహాహా!
అంటే అట్లా ప్రేమ వాళ్ళ ఒకే కండిషన్లో ఉంటుంది, అంతే తప్ప వాళ్ళల్లో అలాంటిది ఏమి ఉండదు.
ఓకే. హ్మ్.
మనకు భయం అనిపిస్తుంది.
ఓకే.
అయితే యాక్చువల్లీ నిజమా నిజమా కాదా అని తెలుసుకొని మనం అడుగులు వేయాలి, అంతే తప్ప ఈ చాలామంది నాకు తెలిసిన తర్వాత కాశీలో కూడా చాలామంది వరకు మనకు కనిపించే అఘోరాల వరకు అంతా డూప్లికేటే, అంటే ఫేక్ ఎక్కువ ఉంది.
హ్మ్. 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 అవునవును.
ఆ ఫేక్నెస్ వల్ల కొన్ని విలువలు ఇబ్బందులు అవుతున్నాయి. అంటే ఫారెన్స్ రావడం, వాళ్ళని చూడడం ఫేక్ అనమాట.
హ్మ్.
కొంత మంచోళ్ళు కూడా ఉన్నారు, అది మాకు మాత్రమే తెలుసు వీళ్ళు మంచి వాళ్ళు, అఖాడా నుంచి పట్టా పొందిన వాళ్ళు, ధన వ్యామోహం లేదు, అవసరమైనంత ఆహారానికి తీసుకుంటారు, లీవింగ్ లైఫ్, మనం బతకడానికి ధనం అవసరం అనే విధానంలో ధనం అవసరం.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
అలా మేము గుర్తిస్తాం, కానీ సాధారణ మనుషులు గుర్తించలేరు.
హ్మ్.
అందరు అఘోరాలు అనుకుంటారు.
అనుకుంటారు.
అక్కడే మనకు తరపాటు అయింది, అఘోరాని మమ్మల్ని కొట్టాడండి, మా దగ్గర డబ్బులు తీసుకున్నాడండి అంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళ అబద్ధం.
ఓకే. ఓకే. అయితే గురువుగారు ఎక్కువగా సాధన చేసి ఆత్మ సాధన చేసిన వాళ్ళకి మూడో నేత్రం తెరుచుకుంటుంది, తెరవటం సాధ్యపడుతుంది అంటుంటారు. అది నిజంగా సాధ్యపడుతుందంటారా?
సిక్స్ సెన్స్, మూడో నేత్రం అంటే నీ మనస్సుని సూక్ష్మము చేయడం ప్రాక్టీస్ చేస్తే, ఎప్పుడైనా ఇలా సైలెంట్ కూర్చో, కళ్ళు మూసుకొని, రూమ్లోకి ఎవరో వచ్చినట్టు నీ బాడీని టచ్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
అంటే నువ్వు చాలా నిశ్శబ్దంగా వచ్చినా ఎవరో వచ్చినట్టే ఉన్నట్టు అనిపిస్తుంది, నిజంగా చూస్తే ఎవరో వచ్చినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సిక్స్ సెన్స్ అంటారు. అది ఎప్పుడు నైట్ మనకి బాగా మేలుకుంటుంది.
హ్మ్.
ఎలా అంటే మనం బాగా డీప్ నిద్రపోతున్నప్పుడు, ఒక మంచి నిద్రపోతున్నప్పుడు ఎవరైనా లేచి మంచిలు తాగుతుంటే ఆటోమేటిక్గా మనకు మెలకు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూస్తాం, మళ్ళీ పడుకుంటాం, బట్ ఎమ్మడే గుర్తించి పడుకుంటాం.
అవును. హ్మ్.
స్పాట్లో నిద్ర కూడా పోతావు.
పోతాం.
అంటే నీ నువ్వు నిద్రపోయినా నీ లోపలున్న థర్డ్ I అనేది ఇప్పుడు మేల్కొనే ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది అప్పుడప్పుడు మేల్కొలుపుతుంటుంది.
హ్మ్.
దాన్ని కూడా మర్చిపోయి ఎప్పుడో పడుకుంటామంట, అంతే తప్ప ఎప్పుడు మనం ఎరుకలో ఉంటాం.
హ్మ్.
అది ఆ శక్తి మనం ఇప్పుడు నైట్ గ్రహిస్తాం, నైట్ శక్తిని మేల్కొల్పుకుంటాం, పగలు దా శక్తిని వినియోగిస్తాం,
హ్మ్. ఓకే. హ్మ్.
అదనమాట. అందుకని థర్డ్ I అనేది ఖచ్చితంగా ఉంది.
హ్మ్.
ఇది ఇక్కడ ఉంటుంది, లోపల ఉంటుంది, సుధాధార దగ్గర ఉంటుంది, ఈ పిట్యూటరీ గ్రంథి లోపల ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ లోపల నుంచి ఇలా చూస్తుంటుంది, అలా పైనుంచి అలా చూస్తూ ఇక్కడికి అలా గమనిస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్.
మనం రోజు ప్రాక్టీస్ చేస్తే నీకు కూడా వస్తుంది అనమాట, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఆ శక్తి.
ఆ! ఓకే.
రెగ్యులర్ ప్రాక్టీస్ కావాలి. నువ్వు ఎలా నువ్వు భౌతిక కర్మలు ఏమైనా ఉండని, కానీ నియమము తప్పకుండా చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అదే మనం చేయం.
హ్మ్. అవును. <chuckles>
థర్డ్ I hundred percent వస్తాం. ఇప్పుడు క్షుద్ర పెద్ద పెద్ద చూపిస్తుంటారు మాంత్రికుడికి, వాడికి థర్డ్ I ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
మరి వాడు దుర్మార్గుడు అట్లుండదు, ఎవరు ప్రాక్టీస్ చేసినా థర్డ్ I వస్తుంది.
హ్మ్. ఓకే.
కానీ అది సద్వినియోగపరచడమే ఇంపార్టెంట్, మంచిగా వాడాలి, అదే అనమాట.
అవును. హ్మ్.
థర్డ్ I ఉంది, కుండలిని జాగృతపరచాలి.
ఓకే. ఓకే.
మూలాధార స్వాధిష్టాన అనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రార ఈ చక్రాలన్నిటిని మేల్కొల్పాలి.
హ్మ్. హ్మ్.
ఆ మేల్కొని ప్రాణాయామ కుంభక రేచకాల ద్వారా
హ్మ్.
అలా చేసిన తర్వాత ఒకనొక స్థితికి చేసుకొని ఆ కండ్లని అలా మడిచి నాలుకని మడిచి ఆ కేచరీ యోగములో కూర్చున్నప్పుడు అప్పుడు ఆ యోగాన్ని గిన చూడగలిగితే మనకు ఓపెన్ అయిపోతుంది.
హ్మ్. స్వామీజీ, అఘోరాలు మామూలుగా కుంభమేళాలు ఇలాంటి దగ్గర మాత్రమే చాలా ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. అలా కాకుండా మామూలుగా మనం నార్మల్‌గా మీటింగ్‌లు అలా పెట్టుకొని అందరం కలుసుకున్నట్టు అఘోరాలు కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకొని కలుస్తూ ఉంటారా? లేదంటే కుంభమేళాలోనే కలుస్తూ ఉంటారా?
అలా ఏం ఉండదమ్మా. అయితే ప్రత్యేకంగా కుంభమేళాలో అయితే అందరం కలుస్తాం.
హ్మ్.
ఇక ఎందుకు కలుస్తామంటే ఇట్లా నూట అన్ని అఖాడాస్, అఖాడాస్లో మహంతులు, మహంతుల తర్వాత ఇంకా సంతులు మహంతులు అందరూ ఒక ఒక క్యాడర్ ఉంటుంది, అందరూ అక్కడ వస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంకా కలవని వాళ్ళు కూడా మాకు ఎంత సంతోషమో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి కలవని వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకుంటారు. ఇప్పుడు మన స్నేహితుల్లాగా, ఇప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో మర్చిపోయిన స్నేహితుల్లాగా వెళ్ళి మహారాజ్ ఎలా ఉన్నారు, అక్కడ కలిసాం కదా, మేము కొంచెం చేంజ్ అయి ఉంటాం, అక్కడ కలిసాం కదా, జూనా అఖాడాలో కలిసాం కదా, అప్పుడు మనం కొన్ని రోజులు కలిసి ట్రావెల్ చేసాం కదా అని ఇట్లా మాట్లాడుకుంటాం.
ఆ! అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అఘోరాలు అట్లా అందరము కలుస్తాము ఈ కుంభమేళాలో.
హ్మ్.
తర్వాత అప్పుడప్పుడు పుష్కరాల్లో కూడా కలుస్తాం. ఇప్పుడు రేపు మేము ఈ నర్మదా పుష్కరాల్లో కలుస్తాం.
నర్మదా పుష్కర్. హ్మ్.
కానీ పుష్కరాల కంటే కూడా కుంభమేళాలో ఆ త్రీ మంత్స్ అట్లా ఉంటుందన్నమాట ఒక లిమిట్.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా కలుస్తాం ఈ మూడు నెలల్లో, రెండు మూడు నెలల్లో ఉంటుంది కుంభమేళ.
హ్మ్. ఓకే.
మేళా జరిగినప్పుడు ఈ అఖాడాస్ ఉంటాయి.
హ్మ్.
హవన ఇప్పుడు మాది హవన అఖాడాలోకి వెళ్తా, జూనా అఖాడాలోకి వెళ్తా.
హ్మ్.
నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే బెస్ట్ గురువులు శిష్యులు జూనా అఖాడాలో హవన అఖాడాలో ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు మొన్న మేము అనుకోకుండా కాశీ వెళ్ళా రీసెంట్గా.
ఓకే. హ్మ్. ఆ!
నేను అంటే నన్ను గుర్తుపడుతుంటారు ఎక్కువ, చాలామంది కాశీలో మన వాళ్ళే ఉంటారు కదా.
ఓకే.
నేను గుర్తుపట్టకుండాలని ఒక పచ్చ వస్త్రం వేసుకొని టవల్ కట్టుకొని ఉన్నా.
ఆ!
అంటే నేను ఈ టైప్ కాకుండా కొంచెం మామూలుగా ఉన్నా, అయినా సరే గుర్తుపట్టాడు.
వేరే. ఆ! హ్మ్.
గుర్తుపట్టి స్వామీజీ ఎలా ఉన్నారు అని అడిగాడు అబ్బాయి.
హ్మ్.
దత్త అని,
ఆహా!
శ్రీదత్త మంచి మాకు మంచి పరమమిత్రుడు చిన్నతనం నుంచి కూడా దత్తు.
హుహు. ఓకే.
ఈ దత్తుతోటి కూడా ఒక బ్రహ్మచారి ఉంటాడు. వీళ్ళిద్దరూ మేము ఎప్పుడో చిన్నతనం నుంచి చాలా ఏళ్ళ నుంచి కూడా మంచి పరిచయం. అట్లా అనుకోకుండా ఈ ఇట్లా వెళ్ళినప్పుడు కలుస్తుంటాం.
హుహుహు. హ్మ్.
నేనంటే అంత ప్రేమో, ఇగో ఈ మధ్య ఒక కొత్త స్వామీజీని కలిసాం, ఇద్దరం కలిసి వెళ్దాంపా అని చెప్పి ఆ స్వామీజీ దగ్గరికి తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఇట్లా మాకు తెలిసినవి ఆయన దగ్గరికి తీసుకెళ్ళడం, ఇట్లా ఒక బౌండింగ్ ఏర్పడుతుంది.
ఓకే. హ్మ్.
అప్పుడు అఘోర పుష్కరాలలో, గంగా పుష్కరాల్లో, ఉజ్జయిని పుష్కరాలు, గంగా పుష్క ఉజ్జయినిలో జరుగుతాయి.
హ్మ్.
ఉజ్జయిని తర్వాత ఏమో తారాపీఠ్లో, తర్వాత ఏమో తర్వాత ఇక్కడ మన ఓంకారేశ్వర్లో ఈ పుష్కరాలు, నర్మదా పుష్కరాలు జరుగుతాయి.
హ్మ్. ఓకే. ఆ!
ఇలా పుష్కరాలలో అలహాబాద్ త్రివేణి సంగమంలో జరిగే కుంభమేళాలో, మేళాస్లో కలిసినప్పుడు ఒకరినొకరు వారి వారి సాధనల గురించి, మా మా సాధనల గురించి సీక్రెట్లు మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
అవి మీకు చెప్పిన కొన్ని అర్థం. ఇప్పుడు ఏకాయన స్థితి కృత ఏకాయన అంటే అలాంటివి మాట్లాడుకుంటాం.
ఓకే.
అది మీకు ఆ భావజాలం అర్థం కాదు.
అర్థం కాదు. అవునవును.
ఏకాయన అంటాం అంటే అంటే ఏంటి అనేది ప్రపంచానికి తెలియదు, ఆ సాధకుడికి మాత్రమే తెలుస్తుంది.
హ్మ్. తెలుస్తది.
అంటే ఒకే దాని మీదకి వెళ్ళిపోయావే అంటే ఒక స్థిరమైన బుద్ధి కలిగింది అని.
ఓకే. హ్మ్. హుహుహు.
అగ్నిస్తంభనం జరుగుతుందా, ఇలా సాధన చేస్తున్నారా అని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే తెలుసుకుంటాం. ఇదిగో ఇట్లా ఉజ్జయిని వెళ్ళాను, అక్కడ శవ సాధన చేసేటప్పుడు ఇట్లా శవం సడన్గా పైకి లేసింది, మళ్ళీ ఇలా జరిగింది, మళ్ళీ గురువుగారు వచ్చి ఇలా చెప్పారు అని ఇలాంటి పర్సనల్ టాపిక్స్ మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అందరం కలిసి మాట అప్పుడైతే ప్రత్యేకమైన అఘోరాలు, ప్రత్యేకమైన సాధన అఘోరాలు కానీ యోగులు మంచి సాధకులందరూ కూడా ఏదైనా ముఖ్యమైన సమావేశం అప్పుడప్పుడు సడన్గా పెడుతుంటాం.
ఆహా!
దాన్ని ఏమంటారంటే బండారా అంటాం.
ఓకే.
బండారా చేరిన బండారా అనుకోకుండా కలవాలనుకున్నప్పుడు బండారాస్ని పెట్టేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాం కొంతమందికి.
హ్మ్. హ్మ్.
ఏ నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పేయి, వాళ్ళందరూ వచ్చేస్తారు, నువ్వు వెళ్ళి ఆ ప్రాంతం అంతా నువ్వు ఒకసారి కవర్ చేయని ముఖ్యమైన వాళ్ళకి చెప్తాం.
ఓహ్!
మేము ఎంతో ఉత్సాహంతో అందరినీ పిలిచేస్తాం, వాళ్ళు ఆ టయానికి వస్తారు, అందరం కలిసి ఇదిగో అలా జరుగుతుంది, రామ మందిరం నిర్మాణం తొందరగా పూర్తి కావాలి.
హుహుహు. హ్మ్.
ఈ రామ మందిర నిర్మాణం గురించి మన టాపిక్లో అద్భుతమైన విషయం వచ్చింది.
హ్మ్. ఓకే.
రామ మందిరం నిర్మాణం గురించి అమ్మ మోడీ గారు ఎంత కష్టపడినారో యోగులు మేము అంత కష్టపడినాం.
హ్మ్. అవును. హ్మ్.
మీరు అస్సలు నమ్మున, మేమంతా ఒక పెద్ద సమావేశమై ఈసారి మనం నెక్స్ట్ కుంభమేళా జరిగేటప్పటికి రామమందిర నిర్మాణం పూర్తి కావాలి అని చెప్పి ఒక ఒక తీర్మానం చేసుకున్నాం అగ్ని దగ్గర.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహాహా!
అంటే ఇప్పుడు ఎంత సంతోషపడుతున్నామో. అలా అయోధ్యలో ఇంకా ఎంతోమంది యోగులు, అఘోరాలు, సాధువులు, సన్యాసులు, తర్వాత ఈ మిషన్స్, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, విశ్వ హిందూ పరిషత్ అందరూ కూడా.
హ్మ్. హ్మ్.
ఇక మా విషయానికి వస్తే యోగులైతే రామమందిర నిర్మాణం తొందరగా జరగాలి అని చెప్పి యజ్ఞములో మనం త్వరలో సాధించబోతున్నాం, సక్సెస్ అయితాం అని ఒక తీర్మానాలు అన్నీ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాణత్యాగాలు, ఎన్నో ఇబ్బందులు పడి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ మేము చేసిన తీర్మానం చేసిన రెండు మూడేళ్లలో పోయిన పోయిన అఖాడాలో, పోయిన కుంభమేళాలో నేను, మహారాజు, ఇంకొక అఘోరి ఒక హోమం దగ్గర కూర్చొని ప్రత్యేకంగా పూజలాగా చేశాం.
హ్మ్. ఆహా!
ఈసారి రామ మందిర నిర్మాణం జరిగి తీరుద్ది అని.
హ్మ్.
ఆయన ఎంత ఈ మధ్య నేను జరిగి ఎంత నవ్వుకుంటున్నామో, మన సంకల్పాలు ఫలించాయిరా అంటే అని సరదాగా అలా జరిగింది.
హ్మ్. <chuckles> ఓకే. హ్మ్.
హవనాకాడాలో జునా అఖాడా వాళ్ళు అందరం కలిసి ఈసారి ఎలాగైనా రామ మందిర నిర్మాణం జరగాలయ్యా, ఎంతకాలం మనం ఎదురు చూడం చూడాలి అని అనుకున్నాం అంతే.
హ్మ్. అవును.
అక్కడ హోమం దగ్గర అఘోరాలతో, ఆ అఘోరులు హోమాలుగా పెట్టుకుంటారు అఖాడాస్లో అలా అంతే.
హుహు. అవునవును. హ్మ్.
అంటే సంకల్ప బలం అంత గొప్పదనమాట.
హ్మ్.
దాన్ని అది ఎంత స్థాయికైనా మనం సాధించవచ్చు సంకల్పంతో.